తెలుగు రాష్ట్రాల నుంచి అలానే కాదు, ఇంటర్నేషనల్ నుంచి కూడా పూరికి ఎలా వెళ్ళాలి, ఎక్కడ స్టే చేయాలి, ఎక్కడ రూమ్స్ తక్కువగా దొరుకుతాయి, అతి తక్కువ ధరలో పూరిలో రూమ్స్ ఎలా తీసుకోవాలి, కాటేజీస్ ఎలా బుక్ చేసుకోవాలి అనేది పూర్తి వివరాలు ఈ వీడియోలో ఉంటాయండి. చివరిదాకా చూడండి. ఇక్కడ పూరి దేవాలయాన్ని చూడవచ్చు మీరు. పూరికి వచ్చేసరికి డైరెక్ట్గా తెలుగు రాష్ట్రాల నుంచి హైదరాబాద్ నుంచే కానీ విజయవాడ, తిరుపతి డైరెక్ట్ ట్రైన్స్ ఉన్నాయండి. మీరు ఎక్కడి నుంచి రావాలన్నా కూడా డైరెక్ట్ ట్రైన్ కనెక్టివిటీ పూరికి ఉంది. అలానే మీరు ఎక్కడ నుంచి రావాలన్నా కూడా భువనేశ్వర్లోని ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ద్వారా ఫ్లైట్లో కూడా రావచ్చు పూరికి. మీరు రోడ్డు మార్గాన కూడా పూరికి రావచ్చండి. డైరెక్ట్గా హైదరాబాద్ నుంచి, విజయవాడ నుంచి, తిరుపతి నుంచి డైరెక్ట్గా బస్సెస్ అవైలబిలిటీ ఉన్నాయి. మీరు రెడ్ బస్ అలానే యాప్స్లో మీరు చెక్ చేయొచ్చు. విశాఖపట్నం నుంచి చాలా బస్సెస్ అవైలబిలిటీ ఉన్నాయి. అలానే హైదరాబాద్ నుంచి ఉన్నాయి, విజయవాడ నుంచి ఉన్నాయి, ఈవెన్ తిరుపతి నుంచి కూడా చాలా బస్సెస్ అవైలబిలిటీ ఉన్నాయి. పూరిలో మీరు ఎక్కడ రూమ్ తీసుకోవాలి అని మీరు కంగారు పడాల్సిన పని లేదండి. పూరిలో అతి తక్కువ ధరకే ఏసీ రూమ్స్ లభిస్తాయండి. పూరిలో అలానే ఆశ్రమాలు కూడా ఉన్నాయి. మీరు అక్కడ 10-20 మంది వెళ్ళినప్పుడు ఆశ్రమాల్లో కూడా ఉండవచ్చు. పూరిలో వచ్చేసి 800 నుంచి 1200 లోపు మీరు ఎదురు కనపడుతున్న హోటల్ గుడికి ఆనుకునే ఉంటాయండి హోటల్స్ అన్నీ. మీరు అక్కడికి వెళ్ళి బేరం ఆడేదాన్ని బట్టి ఉంటుంది. 800 నుంచి 1000 రూపాయలు రోజుకి ఏసీ రూమ్ తీసుకుంటారు. కాకపోతే గదులు కొద్దిగా చిన్నగా ఉంటాయి, అడ్జస్ట్ అవ్వాలి. మనకి ఆంధ్రాలో లెక్క గదులు విశాలంగాను పెద్దగా గాను ఉండవు. దాన్ని బట్టి మీరు అడ్జస్ట్ అవ్వాల్సి ఉంటుంది. పూరీ దేవాలయం చాలా బాగుంటుంది. పూరి గుడి లోపలికి వెళ్ళిన తర్వాత ప్రసాదం కాడ స్కామ్ జరుగుతుందండి. డొనేషన్స్ రాపించుకుంటానికి ట్రై చేస్తారు, అలాంటివి చేయమాకండి. క్యూ లైన్లో మీరు గుడి లోపలికి వెళ్ళేటప్పుడు గుడి క్యూ లైన్లోనే 100 రూపాయలకు పెద్ద బాక్స్, చిన్న బాక్సు, అలానే 200కు పెద్ద బాక్సు ఇస్తారండి. బయట అదే బాక్సు 500 నుంచి 600 వరకు వసూలు చేస్తారు. గుడి లోపలేనండి, గుడి లోపలే అలా వసూలు చేస్తారు. అడిగితే చందా అని చెప్పి చెప్తారు, జాగ్రత్త.